ఫ్రెండ్స్, ఇప్పుడు ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు రాబోతుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన స్క్వాడ్ సెలెక్షన్ అయితే మనందరికీ తెలిసిందే. అయితే దీనిలో సూపర్ డూపర్ ఫినిషర్ అయిన రింకూ సింగ్కు స్థానం కల్పించారు బీసీసీఐ వాళ్ళు. అయితే ఇక రానున్న కాలంలో అంటే ఆసియా కప్లో తనకి ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు దక్కాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడు సెలెక్ట్ అయిన స్క్వాడ్ మెంబర్స్ అందరూ కూడా చక్కగా అద్భుతమైన ప్రదర్శన చేయాలి. అది దేశవాళీ క్రికెట్లో అయినా ఎక్కడైనా సరే. అయితే ఉత్తరప్రదేశ్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవైవ మ్యాచ్లో భారతరత్న శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి ఏకానా స్టేడియంలో జరిగింది. ఇందులో లక్నో లక్నో ఫాల్కన్స్ మీరట్ మా మావెరిక్స్ తలపడింది. ఈ మ్యాచ్లో రింకూ సింగ్ కెప్టెన్సీలో మీరట్ మా మావెరిక్స్ భారీ విజయాన్ని సాధించింది. మరోవైపు లక్నో ఫాల్కన్స్ జట్టు పూర్తిగా విఫలమైంది. ఆ జట్టు బౌలర్లు ఏమీ సాధించలేకపోయారు. రింకూ సింగ్ జట్టు గెలిచి ముందుగా బ్యాటింగ్ చేయాలనుకుంది. అది సరైందే అని నిరూపితమైంది. దీంతో రింకు సింగ్కు మంచి లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఉన్నాయన్న విషయం స్పష్టమైంది. స్వస్తిక్ చీకారా జట్టుకు అద్భుతమైన ఆరంభం ఆరంభాన్నిచ్చాడు. అతను ముప్పై ఒక్క బంతులు ఎదుర్కొని యాభై ఐదు పరుగులు చేశాడు. ఇందులో నాలుగు ఫోర్లు, నాలుగు సిక్స్లు ఉన్నాయి. ఆ తర్వాత రుతురాజ్, రింకూ సింగ్ ఇద్దరు కూడా మైదానంలో ఫోర్లు అలాగే సిక్స్ల వర్షం కురిపించారు. రింకూ సింగ్ ఇరవై ఏడు బంతుల్లో రెండు వందల పన్నెండు స్ట్రైక్ రేట్స్తో రైట్ రైట్తో యాభై ఏడు పరుగులు చేశాడు. అతను తన ఇన్నింగ్స్లో మూడు ఫోర్లు, నాలుగు సిక్స్లు బాదాడు. మరోవైపు రుతురాజ్ శర్మ ముప్పై ఏడు బంతుల్లో డెబ్బై నాలుగు పరుగులతో అజేయమైన అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. అయితే ఇక ఈ రకంగా చూసుకుంటూ వెళ్తే రింకూ సింగ్ కొట్టిన కొట్టుడికి ఇక ఆ జట్టు చాలా అద్భుతమైన భారీ స్కోర్ అయితే చేసేసింది. రెండు వందల ముప్పై నాలుగు పరుగులకు ప్రతిస్పందించగా లక్నో ఫాల్కన్స్ పద్దెనిమిది పాయింట్ రెండు ఓవర్లో నూట నలభై పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. అయితే ఆసియా కప్కు ముందు రింకూ సింగ్ ఇంత అద్భుతమైన స్ట్రైక్ రేట్తో దుమ్ము దులపడం ఒక రకంగా తనని ప్లేయింగ్ ఎలెవెన్కు చక్కగా స్వాగతించినట్టనే చెప్పుకోవాలి.